హాయ్ అండి, నమస్తే. Welcome to MR's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్లో చాలా చాలా సూపర్ రెసిపీ చేశానండి. నిజంగా ఇది చాలా కొత్తగా ఉంటుంది, తింటే కూడా మీరు కూడా ఆశ్చర్యపోతారు, ఇంత టేస్టీగా ఉంది ఏంటి అనిపిస్తుంది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా అయితే కునాఫా బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, సో మనం కూడా ఇలా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాము. ఎప్పుడూ చేసే గులాబ్ జామున్ కాకుండా గులాబ్ జామున్ పిండితోనే ఇలా చేశానండి. మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా కుదిరింది. ఇంత యమ్మీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చూస్తున్నారు కదా, జామున్ మిక్స్ అండి. మనకి బయట రెడీమేడ్లో దొరుకుతుంది కదా గులాబ్ జామున్ మిక్స్ పౌడర్. అది తీసుకొని ఫస్ట్ ఇలా గ్లాస్లోకి వేసుకోండి. చూడండి, 1 గ్లాస్ అయితే అయ్యింది. నేను ఇలా బౌల్లోకి వేసేసుకొని 1 స్పూన్ పాలపొడి వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే ప్రాబ్లం లేదు, ఎందుకంటే పాలతోనే దీన్ని మిక్స్ చేసేసుకుంటాం కాబట్టి. ఒకవేళ ఉంటే మిల్క్ పౌడర్ వేసుకోండి, లేకపోయినా ఏం పర్వాలేదు. ఇలా పాలతో స్మూత్గా కలుపుకోవాలండి పిండిని. మనం బాగా స్మూత్గా కలుపుకుంటే క్రాక్స్ లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. స్మూత్గా కలిపేసుకొని కాసేపు రెస్ట్ ఇచ్చేద్దాం. మరీ ఎక్కువగా కలపాల్సిన పని లేదంటుంటారు కదా, అలా ఏం లేదు. ఇది స్మూత్గా కలిపేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా ఒక ఇలాచి వేసేసుకోండి. అలాగే 10 నుంచి 12 బాదం వేసాను నేను. అలాగే కొంచెం షుగర్ అండి, జస్ట్ హాఫ్ స్పూన్ అంతా షుగర్ వేసేసుకోండి. మిక్సీ పట్టుకుంటే చూడండి, ఇలా మరీ స్మూత్ కాకుండా అలాగైతే గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని 1 స్పూన్ గీ వేసేసుకోండి. గీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కునాఫా చేస్తున్నాం కదండి, సేమియా, ఖీర్ సేమియా టైప్ వస్తుంది కదా, ఇది సూపర్ మార్కెట్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది. చూడండి, ఇలా స్మాల్గా మొత్తం విరిచేసేయాలండి. బాగా ఇంత సైజులో మీరు సేమియాని బాగా మ్యాష్ చేసేసుకొని, ఆల్రెడీ నేను రోస్టెడ్ సేమియానే వేస్తున్నాను కాబట్టి ఇందులో ఎక్కువ టైం పట్టదు. జస్ట్ 1 మినిట్ అలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసేసానండి. 1 మినిట్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి షుగర్ తీసుకోవాలండి. ఎంతైతే మనకి గులాబ్ జామున్ పిండి ఉందో అంత షుగర్ తీసుకోండి. ఒకటేంటంటే మీకు షుగర్ యావరేజ్గా లైట్గా తినే వాళ్ళైతే 3/4 గ్లాస్ అయితే తీసుకోండి. షుగర్ కొంచెం తగ్గించండి. లేదు మేము స్వీట్ బాగానే తింటాము ఓకే అని అంటే మీరు కరెక్ట్ క్వాంటిటీతో వేసేసుకోవచ్చు. చూడండి, 1 గ్లాస్ షుగర్కి 1 గ్లాస్ వాటర్ వేయాలండి, కరెక్ట్గా సరిపోతుంది.
షుగర్ కరిగేంత వరకు మనం ఉడికించేసుకుందాము. చూడండి, ఇలా పాకం బాగా మరిగింది చూసారా, షుగర్ కరిగింది. ఇప్పుడు 2 బాదంని ఇలా చాప్ చేసేసుకొని వేసుకోండి. కొంచెం కుంకుమ పువ్వు, ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేకపోతే పర్లేదు. ఒక ఇలాచిని ఇలా దంచుకొని వేసేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి స్టవ్. అంతలోపు మనం ఇప్పుడు గులాబ్ జామున్కి ఇప్పుడు నేను ఇందాక సర్కిల్ షేప్లో మొత్తం చేశాను కదా, అలా చేయడానికి ఒకేసారి ఇదంతా పిండి అండి తీసేసుకొని ఇప్పుడు మనం దీన్ని 2 భాగాలుగా చేసుకోవాలి. చూడండి, కొంచెం నెయ్యి తీసేసుకొని ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, 2 భాగాలుగా మనం చపాతీ ఉండలు ఎలా చేసుకుంటామో అలా జస్ట్ ఇలా విడమర్చేసి 2 భాగాలు చేసేసుకొని ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, చూపిస్తున్నాను కదా ఈ విధంగా. మీకు ఇంకా కొన్ని పాలు వేసుకొని ఇంకా స్మూత్గా కూడా చేసుకోవచ్చండి. పిండి ఎంత స్మూత్ ఉంటే అంత బాగా వస్తుంది ఇది. చూడండి, ఇలా 2 ఉండలు చేసేసుకొని చేత్తో ఇలా తడుతూ ఒక చపాతీ అంత మరీ అంత లైక్ అంత తిన్న అవసరం లేదండి, కొంచెం మందంగా మనం గులాబ్ జామున్ ఏ షేప్లో ఎంత మందంలో చేసుకుంటాం సర్కిల్లో అంతకంటే ఇంకొంచెం చూడండి జొన్న రొట్టెలాగా ఇలా మెల్లగా స్ప్రెడ్ చేస్తూ సైడ్స్లో క్రాక్స్ ఉంటాయి కదా, వాటిని మనం ప్రెస్ చేస్తూ క్రాక్స్ని కవర్ చేస్తూ పోవాలండి. చూడండి, ఇలా చేత్తోనే మెల్లగా, లేదంటే మీరు చపాతీ రోలర్తో కూడా చేసుకోవచ్చు మెల్లగా. మీకు ఇలా కష్టమైతే ఒక కవర్ మీద కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా సైడ్లో క్రాక్స్ రాకుండా మెల్లగా మెత్తగా అది చూడండి ప్రెస్ చేస్తూ చేయాలి. నెయ్యి వేసుకుంటూ ఉండండి మధ్యలో. చూడండి, ఇలా బాగా చపాతీలాగా మనం బాగా దీన్ని మెత్తగా ప్రెస్ చేసిన తర్వాత నేను ముందుగా వేపాను కదా, ఇది రోస్ట్ చేసుకున్న సేమియా మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ పౌడర్ ఇందాక మనము బాదం పొడి చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. చూడండి, నేను మొత్తం అయితే వేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది మధ్యలో. కాకపోతే మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు బాగా కేర్ఫుల్గా మంచిగా చేయాలి. కొంచెం వంట బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా చేస్తారు, బిగినర్స్ అయితే కొంచెం మెల్లగా చేయండి, ఎందుకంటే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ క్రాక్స్ వచ్చేలాగా అయితే చూసుకోండి. చూడండి, ఇలా మొత్తం పొడి వేసేసుకొని ఇప్పుడు మనం ఇంకొకటి చపాతీలా చేసుకున్నాం కదండి గులాబ్ జామున్ పిండిని, అది కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా తట్టాను చూడండి దీన్ని. ఇప్పుడు మనం జస్ట్ కర్జకాయని ఫోల్డ్ చేస్తాం కదండి, సేమ్ అలాగే, కాకపోతే ఎక్కువ లాగుతూ ప్రెస్ చేయకుండా మెల్లగా ప్రెస్ చేయండి. ఎందుకంటే విరిగిపోతుంది కదా, ఇది గులాబ్ జామున్, మైదా అయితే వేరు. సో ఇది గులాబ్ జామున్ పిండి కాబట్టి కొంచెం మెల్లగా గట్టిగా ప్రెస్ చేయండి, సైడ్స్ విరిగిపోకుండా, అంటే క్రాక్స్ అది విడిపోకుండా బాగా మెత్తగా మీకు ఎంత వీలైతే అంతవరకు ప్రెస్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం తీసుకొని ప్రెస్ చేసేసుకోవాలి. మీకు ఇది తీసేటప్పుడు ఈజీగా ఉండాలంటే కవర్ మీద వేసేసుకొని మీరు ఇలా ప్రాసెస్ని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్లో ఉన్న పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది రెడీ చేసుకునే లోపు పాకం రెడీ అయిపోయింది, తీసేసాను. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసాను. చూడండి, ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. లైట్గా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని చాలా కేర్ఫుల్గా తీసేసుకొని ఆయిల్లో చాలా జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే ఈ స్టేజ్లో కానీ ఇది విరిగిపోతే మొత్తం సేమియా బయటకు వచ్చేస్తుంది. ఇలా క్రాక్స్ ఏమైనా ఉంటే మీరు ఫింగర్తో జస్ట్ ఇలా మెత్తగా మెదిపినట్టుగా అనండి, కవర్ అయిపోతాయి. చూడండి, ఇలా జాగ్రత్తగా వేయాలండి ఆయిల్లోకి. లైక్ ఇలా బుడగలు వస్తూ ఉంటుంది, టెన్షన్ ఏం లేదు. జస్ట్ మీడియం టు లో ఫ్లేమ్లోనే షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, చాలా జాగ్రత్త తీయాలి. నేను ఇంకాసేపు పెట్టుంటే బాగుండేది. కొంచెం చూడండి క్రాక్ వచ్చింది, బట్ నో ప్రాబ్లం. తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పండి అంతే. ఇప్పుడు 5 మినిట్స్ అండి అంతే, లో టు మీడియం ఫ్లేమ్ మీరు చూసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది అటువైపు కూడా. ఇప్పుడు ఇటువైపు కూడా ఇంకొకసారి తిప్పేసుకుందాం. మీకు కావాలంటే ఇప్పుడు మనం లో ఫ్లేమ్లోనే దీన్ని బాయిల్ చేస్తాం కాబట్టి లోపల కూడా బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత తీసేయటమే. మనం ముందుగా పాకం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి దీన్ని వేసేసేయటమేనండి. పాకం కూడా చూడండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కరెక్ట్గా. ఇలా వచ్చేలా చూసేసుకోండి. ఇందులోకి మీరు కావాలంటే నెయ్యి కూడా వేయచ్చు. మనం ఆల్రెడీ నెయ్యిలో వేపిన స్టఫింగ్ వేసాం కాబట్టి నేను వేయలేదు. చూడండి, ఇప్పుడు ఈ పాకం జామున్ పైన వేయండి. చూస్తున్నారుగా, ఇలా వేసేసుకొని 5 మినిట్స్ ఇటు అటు ఫ్లిప్ చేయండి అంతే. అటు 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇటువైపు మీరు తిప్పేశారంటే పాకం బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయినట్టే మన జామున్. దీన్ని మీరు కేక్ లాగా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుందండి, పర్ఫెక్ట్. అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe our channel.